9th class Hindi కొత్త టెక్స్ట్ నాన్ డీటెయిల్ సంచయన్లో లాస్ట్ లెసన్ అంటే నాలుగో లెసన్ మేరా ఛోటా సా నిజీ పుస్తకాలయ. దీంట్లో సగభాగం వరకు ఇంతకుముందు వీడియోలో మనం చక్కగా తెలుగులో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మిగిలిన సగభాగం కూడా పార్ట్ 2లో మనం తెలుసుకుందాం. ఇప్పుడు इन दो किताबों ने एक नई दुनिया का द्वार मेरे लिए खोल दिया. ఈ రెండు పుస్తకాలు, ఏ రెండు పుస్తకాలు? చంచము, బాలసఖ. ఈ రెండు పుస్తకాలు కూడా నన్ను ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకొని వెళ్ళినాయి అన్నమాట. ఈ కొత్త ప్రపంచానికి తలుపులు తీసినాయి అని చెప్పి చెప్తున్నారు. పక్షియోం సే భరా ఆకాష్ ఔర్ రహస్యం సే భరా సముద్ర. అవేంటంటే ఒక పుస్తకంలోనే పక్షుల గురించి ఉంది కదా, పక్షులతో నిండినటువంటి ఆకాశము, ఇంకోటి రహస్యాలతో నిండినటువంటి సముద్రము అన్నమాట. ఈ రెండు కూడా నన్ను ఎక్కడికో కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్ళి. పితానే అల్మారీ కే ఏక్ కోనే సే अपनी चीज़ें हटाकर जगह बनाई और मेरी दोनों किताबें उस खाने में रखकर कहा, आज से यह खाना तुम्हारी अपनी किताबों का. మా నాన్నగారు ఏం చేశారంటే అలమరలో ఒక అరలో కొన్ని పుస్తకాలని, కొన్ని వస్తువుల్ని తొలగించేసేసి కొంత ఖాళీ చేసి నా రెండు పుస్తకాలని, చంచము, బాలసఖ, ఈ రెండు పుస్తకాలని అక్కడ పెట్టి ఇక్కడ నుండి ఇక ఈ ఖానా అంతా నీదే అని చెప్పేసి చెప్పారనమాట. యా తుమ్హారీ అపనీ లైబ్రరీ హై, ఇది నీ లైబ్రరీ అని చెప్పి మా నాన్నగారు నాకు ఆలమర్లో ఒక పక్క భాగాన్ని ఇచ్చేశారనమాట. యహా సే ఆరంభ హుయి ఉస్ బచ్చేకి లైబ్రరీ. ఇంకా ఆ పిల్లవాడి లైబ్రరీ అక్కడి నుండి స్టార్ట్ అయిందనమాట. బచ్చా కిషోర్ హువా, పిల్లవాడు పెరిగి టీనేజ్కి వచ్చాడు. స్కూల్సే కాలేజీ, స్కూల్ చదువు అయిపోయింది, ఇప్పుడు కాలేజీలోకి వచ్చాడు. కాలేజే యూనివర్సిటీ గయా, కాలేజ్ చదువు కూడా అయిపోయింది, యూనివర్సిటీకి కూడా వెళ్ళాడు. డాక్టరేట్ హాసిల్కి, డాక్టరేట్ని సంపాదించుకున్నాడు. యూనివర్సిటీ మే అధ్యాపన్ కియా, ఆ తర్వాత జాబ్లో చేరాడు, యూనివర్సిటీలో లెక్చరర్గా చేరాడు. అధ్యాపన్ చోడ్కర్ ఇలాహాబాద్ సే బొంబాయి ఆయా, ఆ తర్వాత కొన్నాళ్ళు చేసిన తర్వాత ఆ ఉపాధ్యాయ వృత్తిని వదిలేసేసి అలహాబాద్ నుండి బొంబాయి వచ్చేసాడు. సంపాదన కియా, కొన్ని వార్తాపత్రికలకి సంపాదకుడుగా చేశారు. ఉసి అనుపాతమే అపని లైబ్రరీ కా విస్తార్ కర్తా గయా.
ఏ విధంగా అయితే అంచెలంచెలుగా తన స్థాయి హై స్కూల్ నుండి కాలేజీ, కాలేజీ నుండి యూనివర్సిటీ, యూనివర్సిటీ తర్వాత జాబ్, ఇవన్నీ పెరుగుతూ అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చిందో అదే రేషియోలో ఇతని లైబ్రరీ కూడా విస్తరించడం జరిగింది. అంటే ఏంటి, లైబ్రరీలో పుస్తకాల సంఖ్య కూడా పెరిగిందనమాట. पर आप पूछ सकते हैं कि किताबें पढ़ने का शौक तो ठीक, किताबें इकट्ठी करने की सनक क्यों सवार हुई। ఇప్పుడు మీరు నన్ను అడగచ్చు, ఏంటంటే పుస్తకాలు చదివే అభిరుచి అనేది చాలామందికి ఉంటుంది. సరే, అది పక్కన పెట్టేయండి, అది బాగానే ఉంది. అయితే ఈ పుస్తకాలన్నీ పోగు చేయాలి, ఇలా లైబ్రరీలాగా పెట్టాలనే పిచ్చి ఈ నీ మీద ఎప్పుడు ఎలా నీలో వచ్చింది ఆ ఉద్దేశం అని చెప్పేసి అంటున్నారు అనమాట. సనక్ అంటే పిచ్చితనం అనమాట. ఆ పిచ్చితనం నీ మీద ఎప్పుడు స్వారీ చేసింది అంటే ఆ ఆలోచన నీలో ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు కలిగింది, ఎందుకు కలిగింది అనేది చెప్తున్నారు అనమాట. ఉస్కా కారణ్ భీ బచ్పన్ కా ఏక్ అనుభవ హై. దీనికి కూడా నా జీవితంలో ఒక కారణం ఉంది, అది నా బాల్యంలో నాకు జరిగినటువంటి అనుభవం అన్నాడు. ఇలాహాబాద్ భారత్ కే ప్రఖ్యాత శిక్షా కేంద్రం మే ఏక్ రహా హై. అలహాబాద్ అంటే హిందీలో అయితే ఇలహాబాద్ అంటారు, దాన్ని తెలుగులో అలహాబాద్ అనమాట. అలహాబాద్ భారతదేశంలో పేరుగాంచినటువంటి ఒక విద్యా కేంద్రంగా చెప్తారనమాట. ఈస్ట్ ఇండియా ద్వారా స్థాపిత పబ్లిక్ లైబ్రరీ సే లేకర్ మహామన మదన్ మోహన్ మాలవీయ ద్వారా స్థాపిత భారతీయ భవన్ తక్. ఈ అలహాబాద్లో ఏమున్నాయంటే ఈస్ట్ ఇండియా వాళ్ళు స్థాపించినటువంటి పబ్లిక్ లైబ్రరీ దగ్గర నుండి మదన్ మోహన్ మాలవీయ ద్వారా స్థాపించబడినటువంటి భారతీయ భవన్ వరకు కూడా ఉన్నాయన్నమాట. విశ్వవిద్యాలయ की लाइब्रेरी तथा अनेक कॉलेजों की लाइब्रेरियाँ तो है ही, लगभग हर मोहल्ले में एक अलग లైబ్రరీ. అయితే ఈ విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి లైబ్రరీ ఉంది, ఇంకా అనేక కాలేజీలకి సంబంధించినటువంటి లైబ్రరీలు ఉన్నాయి. అయితే అంతేకాకుండా ప్రతి గొంతుకి కూడా ఒక లైబ్రరీ ఉందన్నమాట. వహా హైకోర్టు హై, అక్కడ హైకోర్టు ఉంది. అథ వకీలోకి నిజీ లైబ్రరీ హై, ఇక్కడ లాయర్లకి వాళ్ళ సొంత లైబ్రరీలు ఉన్నాయి. అధ్యాపకంకి నిజీ లైబ్రరీయా హై, అట్లాగే ఉపాధ్యాయులకి సంబంధించి వాళ్ళ లైబ్రరీలు ఉన్నాయి. అపనీ లైబ్రరీ వైసి కభీ హోగి యహ तो स्वप्न में भी नहीं सोच सकता था, पर अपने मोहल्ले में एक లైబ్రరీ थी, హరి భవన్. అలాంటి లైబ్రరీ ఎప్పుడు వస్తుంది నాకు అనుకుంటున్నా, కానీ అది కల్లో కూడా జరగదేమో అని అనుకునేవాడిని. కానీ మా బజార్లో, మా రోడ్లో ఒక లైబ్రరీ ఉంది, అది ఏంటంటే హరి భవన్. स्कूल से छुट्टी मिली कि मैं उसमें जाकर जम जाता था. స్కూల్ నుండి తిరిగి రావడం, నేను వెళ్ళిపోయి ఆ లైబ్రరీలో కూర్చోటం.
పితా దివంగత హో చుకే थे, లైబ్రరీ కా చందా చుకానే కా పైసా నహీ థా. నాన్నగారు దివంగతులంటే మరణించారు. మా నాన్నగారు మరణించిన తరువాత ఆ లైబ్రరీకి చందా కట్టడానికి కూడా మా దగ్గర డబ్బులు లేవన్నమాట. అత వహీ బయట కర్ కితాబే నికల్వా కర్ పడతా రహతా థా. కాబట్టి అక్కడ డబ్బులు కడితే మనం ఇంటికి తెచ్చుకోవచ్చు, కానీ ఆ స్తోమత కూడా లేకపోవడంతో నేను అక్కడే కూర్చొని స్కూల్ అయిపోగానే ఇంటికి రావటం, ఇంటికి రాగానే ఆ లైబ్రరీకి వెళ్ళిపోవటం, అక్కడే కూర్చొని చదువుకునేవాడిని అనమాట. उन दिनों हिंदी में विश्व साहित्य विशेषकर उपन्यासों के खूब अनुवाद हो रहे थे. ఆ రోజుల్లో ఈ ప్రపంచ సాహిత్యం అంతా కూడా హిందీలోకి, అది నవలలు ఎక్కువగా హిందీలోకి అనువదించడం జరుగుతూ ఉందన్నమాట. ముझे ఉన్ అనువాదిత ఉపన్యాసం को పढ़कर బడా సుఖ్ మిల్తా థా. నాకు అలా ట్రాన్స్లేట్ చేసినటువంటి ఆ హిందీ నవలలు, ఉపన్యాసం అంటే నవల అనమాట. హిందీలో ఉపన్యాసం అంటే తెలుగులో నవల అనే అర్థం అనమాట. అదే హిందీలో ఉపన్యాసము అని రావాలంటే దానికి భాషణ్ అని అంటారు. అయితే ఆ ఉపన్యాసాలు, ఆ నవలలన్నీ కూడా చదువుతూ ఉంటే నాకు చాలా సుఖంగా ఉండేదన్నమాట, చాలా సంతోషంగా కూడా ఉండేది. అప్నే చోటేసే హరిభవన్ మే ఖూబ్ ఉపన్యాస్తే. నా చిన్న ఈ హరిభవన్ లైబ్రరీలో చాలా నవలలు ఉన్నాయన్నమాట. వహీ పరిచయ్ హువా బంకిం చంద్ర చటోపాధ్యాయ్ కి దుర్గేశ నందిని, కపాల్ కుండల और आनंद मठ से టాల్స్టాయ్ की अन्ना करेनिना, विक्टर ह्यूगो का पेरिस का कुबड़ा, गोर्की की मदर, अलेक्जेंडर कुप्रिन का गाड़ी वालों का कटरा और सबसे मनोरंजन సర్వారీజ్ కా విచిత్ర వీర్. ఇవన్నీ కూడా పుస్తకాలు, నవలలు అన్నమాట. వీళ్ళు రాసినటువంటి రచయితలు లేకపోతే లేఖకులు వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు అన్నమాట. ఇవన్నీ కూడా అతనికి హరిభవన్లోనే ఉండేవన్నమాట. అవన్నీ చదివేవాడు అనమాట. తర్వాత హిందీ के ही माध्यम से सारी दुनिया के कथा पात्रों से मुलाकात करना कितना ఆకర్షక్ థా. అసలు హిందీ ద్వారానే ప్రపంచంలో ఉన్నటువంటి కథలు, పాత్రలు వాళ్ళందరినీ తెలుసుకోవటం నిజంగా ఎంత ఆకర్షణీయంగా ఉంటుంది. लाइब्रेरी खुलते ही पहुंच जाता और जब शुक्ल जी लाइब्रेरियन कहते कि बच्चा अब उठो, पुस्तकालय बंद करना है, तब बड़ी अनिच्छा से उठता. అయితే నేను ఆ లైబ్రరీకి వెళ్ళిపోయేవాడిని.
అక్కడ శుక్ల గారు ఆ లైబ్రరీ అన్నమాట, ఆయన నాయన టైం అయిపోయింది, నేను ఈ లైబ్రరీ మూసేసుకోవాలి అని చెప్పే వరకు కూడా అక్కడే కూర్చొని తనకి నచ్చినటువంటి ఆ బుక్స్ అన్నీ కూడా చదువుతూ ఉండేవారు. అప్పటికి కూడా తను అయిష్టతగా, అనిచ్ఛ అంటే అయిష్టత, ఇష్టం లేకోకుండానే ఆయన ఇంటికి వెళ్ళాలి అని చెప్పి పాపం లేచేవాడట. जिस दिन कोई उपन्यास अधूरा छूट जाता उस दिन मन में कसक होती कि काश इतने पैसे होते कि सदस्य बनकर किताब इश्यू करा लाता, या काश इस किताब को खरीद पाता तो घर में रखता, एक बार पढ़ता, दो बार पढ़ता, बार बार पढ़ता, पर जानता था कि यह सपना ही रहेगा, भला कैसे पूरा हो पाएगा। అప్పుడు నాకు అనిపించేది, ఛీ నా దగ్గర డబ్బు అంటే ఒక్కొక్కసారి ఆ ఉపన్యాసం మొదలుపెట్టిన తర్వాత, నవలు మొదలుపెట్టిన తర్వాత అది పూర్తి అవ్వకోకుండానే లేవాల్సి వచ్చేదన్నమాట. అప్పుడు నాకు మనసులో ఏమనిపించేదంటే, ఛీ నా దగ్గర పైసలు ఉన్నట్లయితే, డబ్బులు ఉంటే చక్కగా దీంట్లో నెంబర్గా ఉండేవాడిని, ఆ పుస్తకాలను ఇంటికి తీసుకెళ్ళి ఇంటికి తెప్పించుకొని చదువుకునేవాడిని. ఇంకా అసలు నా దగ్గర డబ్బులుంటే ఆ పుస్తకాలు నేను కొనుక్కొని మా ఇంట్లో పెట్టుకుంటే దాన్ని ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, 10 సార్లు అయినా చదువుకునేవాడిని. కానీ ఇది నా కలేనేమో, ఈ కల పూర్తవుతుందా అని చెప్పి అనుకునేవాడు అనమాట. पिता के देहावसान के बाद तो ఆర్థిక సంకట్ ఇతనా बढ़ गया कि పూచియే మత్. తర్వాత దేహవసాన్ అంటే తండ్రి గారి మరణం అన్నమాట, మృత్యు. తండ్రి గారు చనిపోయిన తర్వాత ఇక మా ఆర్థిక ఇబ్బందులు అయితే ఇంత అంత అని చెప్పడానికి వీల్లేదనమాట. ఫీజు జుటానా తక్ ముష్కిల్ థా. స్కూల్ ఫీజులు కట్టడానికి కూడా చాలా కష్టం అయిపోయేదన్నమాట. అపనే షౌక్కి కితాబే ఖరీదనా తో సంభవ్ హీ నహీ థా. షౌక్ అంటే ఇష్టం అనమాట. తన ఇష్టమైన పుస్తకాలు కొనుక్కునేటువంటి అవకాశమే లేదనమాట. ఎందుకంటే ఫీజు కట్టడానికే డబ్బులు లేకపోతే ఇంకా తనకు నచ్చినటువంటి పుస్తకాలు ఎక్కడి నుండి కొనుక్కుంటాడు? एक ट्रस्ट से योग्य पर असहाय छात्रों को पाठ्यपुस्तकें खरीदने के लिए कुछ रुपये सत्र के आरंभ में मिलते थे. అయితే ఒక ట్రస్ట్ నుండి ఈ నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి పిల్లలకి పుస్తకాలు కొనుక్కోవడం కోసమని కొంత డబ్బుని ఆ సంవత్సరం మొదట్లో ఇచ్చేవాళ్ళట. ఉన్సే ప్రముఖ పాఠ్యపుస్తకే సెకండ్ హ్యాండ్ ఖరీదుతా థా. ఆ డబ్బులు పెట్టి కావలసినటువంటి ముఖ్యమైన పుస్తకాలని సెకండ్ హ్యాండ్లో కొనుక్కునేవాడిని. బాకీ అప్నే సహపాఠియోం సే లేకర్ పడతా ఔర్ నోట్స్ బనా లేతా. ఇంకా కావాల్సినటువంటి పుస్తకాలని నా సహపాఠి అంటే స్నేహితులు, నా మిత్రుల దగ్గర నుండి తీసుకొని చదువుకోవటం, మళ్ళీ నోట్స్ రాసుకొని ఇచ్చేయటం, అలా చేస్తూ ఉండేవాడిని. ఉన్ దినోం పరీక్ష కే బాద్ छात्र अपनी पुरानी पाठ्यपुस्तकें आधे दाम में बेच देते और उसमें आने वाले नए लेकिन उसे विभिन्न छात्र खरीद लेते। इसी तरह काम चलता था. ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళంటే చదువుకొని అయిపోయినటువంటి క్లాసు పుస్తకాలను ఏం చేసేవాళ్ళంటే ఆఫ్ రేటుకి, దాని మీద 10 రూపాయలు ఉంటే 5 రూపాయలకి అట్లా ఆఫ్ రేటుకి అమ్మేవాళ్ళు అనమాట. అవి ఆ పేద విద్యార్థులు కానీ, కలాతే ఆ క్లాస్కి కొత్తగా వచ్చేటటువంటి విద్యార్థులు కానీ ఆ పుస్తకాలని ఆఫ్ రేటుకి కొనుక్కునేవాళ్ళు అనమాట, సగం ధరకి. ఈ విధంగా తన విద్యాభ్యాసం కాలక్షేపం చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. लेकिन फिर भी मैंने जीवन की पहली साहित्यिक पुस्तक अपने पैसों से कैसे खरीदी, यह आज तक याद है. కానీ నా జీవితంలో సాహిత్యపరమైనటువంటి ఒక పుస్తకం, మొట్టమొదటి పుస్తకం నేను నా సొంత డబ్బులతోటి కొనుక్కున్నాను. అది ఈ రోజు కూడా నా జీవితంలో నేను మర్చిపోలేను. ఉస్ సాల్ ఇంటర్మీడియట్ పాస్ కియా థా. ఇప్పుడు ఆ పుస్తకం గురించి చెప్తున్నాను అనమాట. ఆ సంవత్సరమే నేను ఇంటర్మీడియట్ పాస్ అయ్యాను. పురానీ పాఠ్యపుస్తకే బేచ్కర్ బిఏ की పాఠ్యపుస్తకే లేనే ఏక్ సెకండ్ హ్యాండ్ బుక్ షాప్ పర్ గయా. అయితే అంతకుముందు తను చదివేసినటువంటి ఆ ఇంటర్మీడియట్ బుక్స్ని అమ్మేసి తర్వాత బిఏ బుక్స్ని సెకండ్ హ్యాండ్లో కొనుక్కోవడానికి ఒక బుక్ షాప్ దగ్గరికి వెళ్ళాడనమాట. ఉస్ బార్ జానే కైసే పాఠ్యపుస్తకం ఖరీదు కర్ భీ 2 రూపాయే బచ్ గయే థే. ఆ సరే ఏమైందో కానీ ఆ పాఠ్యపుస్తకాలని పాతవి అమ్మేసి సెకండ్ హ్యాండ్లో కొత్తవి తీసుకున్నా కూడా ఇంకా 2 రూపాయలు మిగిలినాయి అంట ఆ డబ్బుల్లో. సామ్నే కే సినిమా ఘర్ మే దేవదాస్ లగా థా. ఆ షాప్ ఎదురుగానే ఒక సినిమా హాల్ ఉంది. ఆ సినిమా హాల్లో దేవదాస్ సినిమా ఆడుతుందట. న్యూ థియేటర్స్ వాళ్ళ ఇది కొత్త సినిమా హాల్ అట. బహు చర్చా థీ ఉస్కి, అందరూ కూడా దాని గురించి చాలా బాగా చెప్పుకుంటున్నారు అనమాట. లేకిన్ మేరే మాకు సినిమా దేఖనా బిల్కుల్ నా పసంద్ థా. కానీ మా అమ్మకి నేను సినిమా చూడటం అస్సలు బొత్తిగా ఇష్టం లేదనమాట. ఉసీసే బచ్చే బిగడితే హై, దానివల్లే పిల్లలు చెడిపోతారు అని సినిమాకి పంపించేది కాదనమాట. లేకిన్ ఉస్కే గానే సినిమా గృహకే బాహర్ బస్తే థే. కానీ నేను ఆ బయట నుంచున్నాను కదా, బయట షాప్ ఉంది కదా ఎదురుగా, అక్కడ ఉండగా నాకు ఆ సినిమా హాల్లో నుంచి బయటికి ఒక పాట వినిపిస్తూ ఉంది. ఉస్మే సహగల్ కా ఏక్ గానా థా దుఃఖ కే దిన్ అబ్ బీతత్ నాహి. అందులో సహగల్ పాడినటువంటి ఒక పాట ఉంది. ఆ పాట ఏంటంటే దుఃఖకే దిన్ అబు బీతత్ నాహి అనేటటువంటి పాట అంట. ఉసే అక్సర్ గునుగునాత రహతాత. ఆ పాటని పదే పదే గొనుక్కుంటూ పాడుకుంటూ ఉండేవాడట.
కభీ కభీ గున్గునాతే ఆంఖో మే ఆంసూ ఆ జాతే థే, జానే క్యో. ఆ పాట పాడుతూ పాడుతూ ఉంటే అప్పుడప్పుడు నాకు కళ్ళెమ్మట నీళ్ళు వచ్చేసాయి, కానీ ఎందుకు తెలియదు అనమాట. ఏక దిన మానే సునా. అప్పుడు ఒకరోజు అలా పాడుకుంటూ ఉంటే మా అమ్మ ఆ పాట వింది. మాకా దిల్తో ఆఖిర్ మాకా దిల్, అమ్మ హృదయం అంటే అమ్మదే అని చెప్పి ఏక్ దిన్ బోలి దుఃఖకే దిన్ బీత్ జాయేంగే బేటా, దిల్ ఇతనా ఛోటా క్యోం కర్తా హై. కష్టపు రోజులన్నీ వెళ్ళిపోతాయిలే, ఇప్పుడు నువ్వు ఎందుకు ఇంత నీ మనసుని బాధ పెట్టుకుంటున్నావు, ఎందుకు ఇంత చిన్నబుచ్చుకుంటున్నావు? ధీరజ్ సే కామ్లే, ధైర్యంగా పనిచేయి. జబ్ ఉన్హే మాలూమ్ హువా कि यह तो फिल्म देवदास का गाना है तो सिनेमा की घोर विरोधी माँ ने कहा अपना मन क्यों मारता है, जाकर पिक्चर देखा. ఆ తర్వాత ఆవిడ నా పాటని విన్నదనమాట. ఇది దేవదాసులో పాట అని చెప్పేసి అనుకుంది. అయితే సినిమాని విరోధించేటటువంటి వాళ్ళ అమ్మ చెప్పింది, ఎందుకంటే ఎందుకు నీ మనసును అలా చంపుకుంటున్నావు, వెళ్ళు, వెళ్ళి ఆ సినిమా చూడు అని చెప్పి చెప్పిందనమాట. పైసే my they దూంగి, డబ్బులు నేను ఇస్తాలే అంది. మైనే మాకు బతాయా కి కితాబే బేచ్కర్ 2 రూపాయే మేరే పాస్ బచే హై. అప్పుడు నేను అమ్మకి చెప్పా, అమ్మ పుస్తకాలు అమ్మేసి కొత్త పుస్తకాలు కొనుక్కున్న తర్వాత నాకు, అంటే పై క్లాస్ బిఏ పుస్తకాలు, డిగ్రీ పుస్తకాలు కొనుక్కున్న తర్వాత కూడా నాకు వాటిలో ఇంకా 2 రూపాయలు మిగిలి ఉన్నాయి. వే 2 రూపాయలు లేకర్ మాకి సహమతి సే ఫిల్మ్ దేఖ్నే గయా. ఆ 2 రూపాయలు తీసుకొని అమ్మ యొక్క సహమతి అంటే అనుమతి తీసుకొని సినిమా చూడటానికి వెళ్ళా. పహలా షో చుట్నే మే there థీ. ఫస్ట్ షో వదిలిపెట్టడానికి ఇంకా సమయం ఉంది, ఇంకా సినిమా జరుగుతూనే ఉందన్నమాట. పాస్ మే అప్ని పరిచిత కితాబ్కి దుకాన్ థీ. అంతకుముందు చెప్పుకున్నాం కదా ఆ షాప్ ఎదురుగానే సినిమా హాల్ ఉందని. ఇప్పుడు ఈ సినిమా హాల్ ఎదురుగానే అతనికి పరిచయమైనటువంటి షాపు ఉందన్నమాట. వహీ చక్కర్ లగానే లగా, ఇక అక్కడికి వెళ్ళి అటు ఇటు చక్కర్లు కొడుతూ ఉన్నాను అనమాట. ఇంకా సినిమా వదలలేదు, సినిమాకి వెళ్దామంటే అని చెప్పేసి. సహసా దేకా కౌంటర్ పర్ ఏక్ పుస్తక్ రఖీ హై దేవదాస్. సరే అటు ఇటు తిరుగుతూ చూస్తుండేప్పటికీ ఆ షాప్ కౌంటర్లో ఒక పుస్తకం కనిపించింది. ఆ పుస్తకం ఏంటంటే దేవదాస్ అన్నమాట. లేఖక శరత్చంద్ర చట్టోపాధ్యాయ్, దానిని రాసినటువంటి దేవదాస్ పుస్తకాన్ని రచించినటువంటి ఆయన శరత్చంద్ర చట్టోపాధ్యాయ్ అన్నమాట. దామ్ కేవలం 1 రూపాయ, దాని వెలంతా 1 రూపాయి మాత్రమే. మైన పుస్తక్ ఉఠాకర్ ఉల్టీ పల్టీ, ఇంకా పుస్తకం తీసి నేను తిరగా బోర్లా వేసి అంతా చూశాను. తో పుస్తక విక్రేత బోలా, అలా చూస్తూ ఉంటే ఆ షాప్ అతను అమ్మన్నాడు అనమాట. ఏమన్నాడు, తుమ్ విద్యార్థి హో, నువ్వు స్టూడెంట్వి కదా, ఇహి అప్ని పురాణి కితాబే బేస్తే హో, ఈ పాత పుస్తకాలన్నీ కూడా నువ్వు నా దగ్గరే అమ్ముతావు కదా, హమారే పురాణే గ్రాహకో, కాబట్టి నువ్వు మాకు పాత కస్టమర్వే అని చెప్పి అన్నాడు.
తుమ్సే అప్నా కమిషన్ నహీ లూంగా, కేవల్ 10 ఆనే మే యహ కితాబ్ దే దూంగా. సరే, నీ దగ్గర నుండి నాకు కమిషన్ ఏమీ వద్దు, నేనే లాభము లేకోకుండా నీకు 10 అణాలకి, ఆనే అంటే అణ, అణ అంటే 6 పైసలు అనమాట. రూపాయికి 16 అణాలు వచ్చాయన్నమాట. అయితే నువ్వు 10 అణాలు మాత్రం నాకు, అంతకుముందు దాని మీద రూపాయి ఉంది కదా విలువ, అంటే 16 అణాల్లో 6 అణాలు తగ్గించేసి 10 అణాలకే ఆ పుస్తకాన్ని ఇస్తాను అని చెప్పి చెప్పాడు. మేరా మన్ పలట్ గయా. ఇంతలోకి నా మనసులో ఉన్నటువంటి ఆలోచన మారిపోయింది. అతను ఎందుకు వచ్చాడు? సినిమా చూడటానికని వచ్చాడు. ఏం సినిమా? దేవదాసు. కానీ ఇప్పుడు తన అభిప్రాయం మారిపోయిందంట. కౌన్ దేఖే 1.5 రూపాయ మే పిక్చర్. 1.5 రూపాయ అంటే 1.5 రూపాయి. ఎవరు చూస్తారు రూపాయిన్నర ఖర్చు పెట్టి సినిమా? 10 ఆనేమే దేవదాస్ ఖరీది. సరే అలా అనుకొని 10 అణాలు అతనికి ఇచ్చేసి దేవదాస్ పుస్తకాన్ని కొనుక్కున్నాడు. జల్దీ జల్దీ ఘర్ లౌటాయా, గబగబా ఇంటికి తిరిగి వచ్చేసాడనమాట. ఆ 2 రూపాయ మేసే బచే 1 రూపాయ 6 ఆనా మాకే హాత్ మే రఖ్ దియే. ఆ 2 రూపాయల్లో 10 అణాలు పోతే 1 రూపాయి 6 అణాలు అనమాట. ఆ మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ చేతిలో పెట్టాడనమాట. అరే తూ లౌటాయ్ కైసే ఆయా, పిక్చర్ నహీ దేఖీ మానే పూచా. అప్పుడు ఆ డబ్బులు చేతిలో పెట్టగానే వాళ్ళ అమ్మ అడిగిందంట, ఏంట్రా అప్పుడే తిరిగి వచ్చేసావు, ఏంటి సినిమాకి వెళ్ళలేదా, చూడలేదా అని అడిగింది. నహీ మా ఫిల్మ్ నహీ దేఖీ యా కితాబ్ లే ఆయా దేఖో. లేదమ్మా నేను సినిమా చూడలేదు, ఇదిగో ఈ పుస్తకం తెచ్చాను చూడు అని చెప్పి గొప్పగా తను కొన్నటువంటి ఆ పుస్తకాన్ని వాళ్ళ అమ్మకి చూపించారనమాట. మాకి అంకోమి ఆంసు ఆగయే. అది చూసేటప్పటికి వాళ్ళ అమ్మ కళ్ళమ్మడే కన్నీళ్ళు గారిని అనమాట. ఖుషీకే థే యా దుఃఖకే, అవి ఆనంద బాష్పాలో తెలియలేదు, లేకపోతే బాధతో వచ్చిన కన్నీళ్ళు తెలీదు. ఏ నహీ మాలూం, కానీ ఆ విషయం రెండిట్లో దేనివల్ల ఆవిడ కళ్ళమ్మడి నీళ్ళు వచ్చినాయి అనే విషయం తెలియదట. వహ్ మేరే అపనే పైసోం సే ఖరీది, ఆ పుస్తకం మాత్రం నా డబ్బులతోటి నేను కొనుక్కున్నాను. మనకి ఒక సామెత ఉంటుంది, ఏంటంటే చిరిగిన చొక్కా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొనుక్కో అని. అట్లాగే ఆ విషయం ఇక్కడ మనకి రుజువైందనమాట. తను సినిమాకు వెళ్ళకోకుండా ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కున్నాడనమాట. పుస్తకాలు అంటే మనుషులకి ఒక మంచి స్నేహితులు, విజ్ఞాన దాతలు, ఒక గురువులు అనమాట. మేరీ అపని నిజీ లైబ్రరీకి పహలీ కితాబ్ థీ. నా సొంత లైబ్రరీలో ప్రవేశించినటువంటి మొదటి పుస్తకం, నా మొదటి సంపాదనతో వచ్చినటువంటి పుస్తకం దేవదాస్ అనమాట. आज जब अपने पुस्तक संकलन पर नज़र डालता हूँ, जिसमें हिंदी अंग्रेजी के उपन्यास, नाटक, कथा संकलन, जीवनियाँ, संस्मरण, इतिहास, कला, पुरातत्व, राजनीति की हजारहा पुस्तकें हैं।
ఇక ఇప్పుడు నేను నా పుస్తకాలని చూస్తూ ఉంటే దాంట్లో హిందీకి సంబంధించినవి ఉన్నాయి, ఇంగ్లీష్కి సంబంధించినవి ఉన్నాయి, నావెల్స్ ఉన్నాయి, నాటకాలు ఉన్నాయి, కహానీలు ఉన్నాయి, జీవనీలు, జీవిత చరిత్రలు ఉన్నాయి, తర్వాత చరిత్రకి సంబంధించినవి, కళకి సంబంధించినవి, రాజకీయాలకి సంబంధించినవి, ఇట్లా ఒకటేంటి అన్ని రకాల పుస్తకాలు కూడా వేలల్లో, హజారహ అంటే వేలల్లో ఉన్నాయట. అంటే తన లైబ్రరీని అంతగా పెద్దగా ఏర్పాటు చేసుకున్నాడు, అన్ని పుస్తకాలు కొని అక్కడ పెట్టుకున్నాడు అనమాట. తబ్ కితనీ शिद्दत से याद आती है अपनी वह पहली पुस्तक की ఖరీదారీ. కానీ అతను కొనుక్కున్నటువంటి ఆ మొదటి పుస్తకం కథని మాత్రం గుర్తుంచుకోలేకపోతున్నాడు, మర్చిపోలేకపోతున్నాడు అనమాట. అతని జీవితంలో ఎప్పుడు కూడా ఆ సంఘటనని మర్చిపోలేదన్నమాట. Rainer Maria Rilke, Stefan Zweig, Maupassant, Chekhov, Tolstoy, Dostoevsky, Mayakovsky, Solzhenitsyn, Stephen Spender, Auden, Ezra Pound, Eugene O'Neill, Jean Paul Sartre, Albert Camus, Ionesco के साथ Picasso, Bruegel, Rembrandt, Heber, Hussain तथा हिंदी में कबीर, तुलसी, सूर, रसखान, जायसी, प्रेमचंद, पंत, निराला, महादेवी और जाने कितने लेखकों, चिंतकों की इन कृतियों के बीच अपने को कितना भरा भरा महसूस करता हूँ. వీళ్ళందరూ కూడా రైటర్సే అన్నమాట. ఆ రైటర్స్ రాసినటువంటి బుక్స్ అన్నీ కూడా అతనికి తన గదిలో ఉన్నటువంటి తన సొంత లైబ్రరీలో ఉన్నాయన్నమాట. ఇంకా ఇవే కాకుండా ఇంకా అనేక రకాలైనటువంటి బుక్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీటన్నిటి మధ్య నేను ఒంటరిని కాదు, ఇవన్నీ కూడా నాకు స్నేహితులే అని చెప్పి చెప్తున్నాడు అనమాట. నేను ఒంటరిగా ఉన్నట్టు ఫీల్ అవ్వట్లేదు అని. మరాఠీకే వరిష్ఠ కవి విందా కరందీకర్నే కితనా సచ్ కహాతా ఉస్ దిన్. మరాఠీలో ఉన్నటువంటి ఒక కవి, ఆయన చాలా పేరు ప్రసిద్ధి చెందినటువంటి కవి అనమాట. ఆయన పేరు విందా కరందీకర్. ఆయన నిజమే చెప్పాడండి ఆ రోజున. ఏం చెప్పాడు? మేరా ఆపరేషన్ సఫల్ హోనే కే బాద్ వే దేఖ్నే ఆయే థే. అంటే ఈయనకి ఓపెన్ హార్ట్ సర్జరీ అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత నన్ను చూడటానికని ఆయన వచ్చారు. నా ఆపరేషను సక్సెస్ అయింది.
బోలే భారతి, ये सैकड़ों महापुरुष जो पुस्तक रूप में तुम्हारे चारों ओर विराजमान हैं, इन्हीं के आशीर्वाद से तुम बचे हो. ఆయన ఏమన్నాడంటే, ఈ వందలాది వేలాది మంది గొప్ప గొప్ప పురుషుల యొక్క పుస్తకాలు నీ చుట్టూ కూడా ప్రత్యక్షమయ్యి ఉన్నాయన్నమాట. వీళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో నీవు బతికి బయటపడ్డావు అని చెప్పి విందాగారు అన్నారట. ఇన్హోనే తుమ్హే పునర్జీవన్ దియా హై, వాళ్ళందరి ఆశీర్వాద ఫలితంతో నీవు మళ్ళొక జన్మ పునర్జన్మని పొందావు అన్నాడు. మైనే మన్ హీ మన్ ప్రణామ్ కియా విందా కో భీ ఇన్ మహాపురుషోం కో భీ. నేనప్పుడు నా మనస్సులోనే ఆ మాట అన్నటువంటి విందా కవిగారికి ఇంకా ఈ మహానుభావులందరికీ గొప్ప గొప్ప వాళ్ళందరికీ కూడా నా మనస్సులోనే నేను నమస్కరించుకున్నాను అని చెప్పి చెప్తున్నారనమాట మన లేఖక్ అన్నమాట. ఇప్పుడు ఈ లేఖకు తన జీవితంలో ఆ లైబ్రరీని ఎలా స్టార్ట్ చేశాడు, దాన్ని అంత పెద్ద లైబ్రరీని చేయటానికి తను ఎంత కష్టపడ్డాడు, ఆ జీవిత అనుభవము, ఆ పుస్తకాలు తనకి ఎంత మంచి మిత్రులాగా సహాయం చేసినాయి, అదంతా కూడా మనకి చక్కగా మన లేఖక్ గారు ఇక్కడ ఈ పాఠంలో చెప్పారనమాట. కాబట్టి పుస్తకాలు ఎంత విలువైనయో, మనకి ఎంత జ్ఞానాన్ని ఇస్తాయో అది మనం తెలుసుకొని వాటిని చక్కగా జాగ్రత్త చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా నా వీడియోలన్నీ కూడా నా ఛానల్లో డిస్క్రిప్షన్లో, ప్రతి వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో నేను నా వీడియోస్ లింకుని ఇస్తున్నాను. దాంట్లో ప్లేలిస్ట్లో హిందీ అనేటటువంటి ప్లేలిస్ట్లో హిందీకి సంబంధించినటువంటి అన్ని వీడియోలు కూడా ఉన్నాయి. 9th class lessons అన్నీ కూడా చక్కగా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాయి. అలాగే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా ఉన్నాయన్నమాట. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుందన్నమాట. బెల్ ఐకాన్ నొక్కండి. ఏమన్నా సలహాలు ఉంటే ఇవ్వచ్చు, కామెంట్స్ చేయండి. Thank you all of you.